ఏం అమ్మఒడి వేసినాడా? ఆటో డబ్బులు వేసినాడా? ఫోన్ స్థలం ఇప్పించినాడా? ఇల్లు ఇప్పించినాడా? ఏంటి ఇప్పిస్తున్నాడు? వాలంటీర్లు పెట్టా, బియ్యంకి బండ్లు పెట్టా, బియ్యం సరిగ్గా వేయరు, వాలంటీర్లు సరిగ్గా రారు. ఏం చేస్తున్నారని ఓట్లేలా? ఏం చేస్తున్నారని ఓటేసి గెలిపేలా? చంద్రబాబు నాయుడు పసుపు కుంకాల కింద ఇచ్చి ఆడవాళ్ళకి అన్నిటికీ సాయం చేస్తాండే. ఈసారి చంద్రబాబు నాయుడు వస్తేనే మంచిది. ఈ అప్పకు ఓటేసినామంటే కాపో నాకు అనుకూడదు, ఇంకా అంత పచ్చి బూతులు వస్తాయి. మా ఇటు చెప్పు తీసుకుని ఇటు కొట్టుకోవాలి మేము అంతే. రెడ్డి పుట్టి తప్పు, మేము అదే క్యాస్టే ఇంకా అనుకోకూడదు. మేమేం ఎత్తేసుకున్నట్లు అవుతుంది, ఇంకా మేము కూడా ఎత్తేసుకున్నట్లయితుంది. మా చెప్పు తీసుకొని మేము కొట్టుకోవాలి ఊరిని. ఈసారి ఒకటి అయిపోతే చాలు మాకు చంద్రబాబు నాయుడు, ఇంకా ఊరు అవసరం లేదు మాకు. ఎంతమంది ఆడవాళ్ళందరూ ఇది అనుకుంటేది, అన్నా మేము కాపోలేమన్నా, క్యాస్ట్ ఫీలింగ్స్ అన్నా ఉంటుంది కదా, మళ్ళా అది కూడా లేదు మాకు. ఇప్పుడు
ముందు వైఎస్ఆర్ గెలిపించినారు.
గెలిపించినాం, ఏదో పొరపాటు అయిపోయి.
రెడ్డిస్ అని చెప్పుకునే చెప్పు తీసుకుని కొట్టుకోవాలన్నా. ఊరిని పోనన్న ఊరిని మా చెప్పు తీసుకుని మేము కొట్టుకోవాలి. క్యాష్.
మరి నువ్వు నిజంగా బాధతో అంటున్నావా, ఎవరైనా చెప్పిస్తా అంటున్నావా?
నో, మేము మాకు ఎవరు చెప్పలేదన్నా, మాకు ఏ ఊరు ఏం చెప్పలే, మా కడుపు రగిలిపోయి మేము చెప్తున్నాం అంతే.